కీర్తనల గ్రంథముద ఆసాపు కీర్తన. దేవా, విదేశీయులు నీ వారసత్వ భూమిలోకి వచ్చేశారు. వాళ్లు నీ పవిత్రాలయాన్ని అపవిత్రపరచారు. యెరూషలేమును రాళ్ల కుప్పగా మార్చివేశారు. వాళ్లు నీ సేవకుల శవాలను రాబందులకు ఆహారంగా, నీ భక్తుల మృతదేహాలను అడవి జంతువులకు ఆహారంగా పడేశారు. నీళ్లలాగా వారి రక్తాన్ని యెరూషలేము చుట్టూ పారబోశారు. వాళ్లను పాతిపెట్టేవారు ఎవరూ లేరు. మా పొరుగువారికి మేము ఎగతాళి అయ్యాం. మా చుట్టుపక్కల వాళ్లు మమ్మల్ని వెక్కిరించి అపహసిస్తారు. యెహోవా, ఎంతకాలం నీకు మామీద కోపం? నీ కోపం శాశ్వతంగా ఉంటుందా? నీ రోషం ఎంతకాలం మంటలాగా మండుతూ ఉంటుంది? నిన్నెరగని రాజ్యాలమీద, నీ పేరున ప్రార్థన చేయని రాజ్యాలమీద నీ ఉగ్రత కుమ్మరించు. వాళ్లు యాకోబు సంతతిని దిగమింగారు, అతని గ్రామాలను పాడుచేశారు. మేమెంతో కుంగిపోయి ఉన్నాం. మా పూర్వీకుల అపరాధాలకు మమ్మల్ని బాధ్యులను చేయవద్దు. నీ వాత్సల్యం మా మీదికి రానివ్వు. దేవా, మా రక్షకా, నీ పేరు ప్రతిష్టలకు తగ్గట్టుగా మాకు సాయం చెయ్యి. నీ నామాన్ని బట్టి మా పాపాలను క్షమించి మమ్మల్ని రక్షించు. వాళ్ల దేవుడెక్కడా అని ఇతర ప్రజలు ఎందుకు అనాలి? వాళ్లు ఒలికించిన నీ సేవకుల రక్తం విషయం ప్రతిదండన మా కళ్ల ఎదుట కనబడని. ఖైదీల నిట్టూర్పులు నీ దగ్గరికి రానివ్వు. నీ గొప్ప బలంతో చావనై ఉన్నవారిని కాపాడు. ప్రభూ, మా పొరుగుదేశాలు నిన్ను నిందించినందుకు ప్రతిగా వారిని ఏడంతల నిందకు గురిచెయ్యి. అప్పుడు నీ ప్రజలము, నీ మంద గొర్రెలము అయిన మేము ఎప్పటికీ నీకు ధన్యవాదాలు చెబుతాం. తరతరాలకు నీ కీర్తి ప్రచురిస్తాం. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.